నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క అగ్ని ప్రమాదంలో ఆస్తి నష్టం మరియు ప్రాణ నష్టం కూడా జరుగుతూ ఉంది. అలాగే ఈ యొక్క అగ్ని ప్రమాదాల వల్ల ఇటీవల కాలంలో మనం చూసుకుంటే యాభై మంది భారతీయులు చనిపోయారు. అందులో ఇటీవల మనం చూసుకుంటే అబ్బాసియా ప్రాంతంలోనే ఒక భారతీయ కుటుంబం చనిపోయిన విషయం కూడా అందరికీ తెలిసిందే. తాజాగా దీనికి సంబంధించి కువైట్ దేశంలో గాలి ఉష్ణోగ్రత గణనీయంగా పెరిగితే అగ్ని ప్రమాదాలు పెరుగుతాయి. అందువల్ల తగిన విధంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లోని Public Relations and Media Department Director Brigadier General Mohammed Al Ghareeb గారు కువైట్లోని ప్రజలను హెచ్చరించారు. సాధారణ అగ్నిమాపక దళం మరియు ఇల్లు మరియు వాహనాల లోపల సంభవించే మంటలను నివారించడానికి అవసరమైన మార్గదర్శకాలు మరియు హెచ్చరికలను కువైటీ ప్రజలు మరియు ప్రవాసులు అనుసరించాలని చెప్పి ఆయన గుర్తు చేశారు. వంట గ్యాస్ సిలిండర్ అలాగే ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు అనవసరమైన విద్యుత్ ఉపకరణాలు అన్ని ఆఫ్ చేసి ఉన్నాయా లేదా అని చెప్పేసి నిర్ధారించుకోవాలని చెప్పి, అలాగే కువైట్లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఇంజిన్ ఆయిల్ను క్రమంగా మార్చాలని చెప్పేసి, వాహనానికి అవసరమైన నీటి సరఫరా చేయాలి. వాహనాల్లో అధిక ఉష్ణోగ్రత వద్ద మండే పదార్థాలను ఉంచవద్దు, అలాగే దాన్ని మెయింటైన్ చేయాలని చెప్పి తెలపడం జరిగింది. వాహనాలను వినియోగించే వ్యక్తులు సమయపాలన పాటించడం, ప్రమాదకరమైన పరికరాలను నిర్వహించకుండా ఉండేందుకు, అలాగే అవసరమైన సమయంలో మాత్రమే పిల్లలను తీసుకువెళ్లడం వంటి పైన దృష్టి సారించాలని చెప్పి ఆయన కోరడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు నివాసం ఉంటూ ఉన్న ప్రాంతంలో కువైట్లో గాలి గాని ఉష్ణోగ్రత గాని పెరిగితే అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశం ఉందని చెప్పి అధికారులు చెబుతూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండనన్నా. ఎందుకంటే ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్లో మనం చూసుకుంటే ఐదు నుంచి పది మంది జీవిస్తూ ఉంటారు కాబట్టి అగ్ని ప్రమాదం జరిగిందంటే గాని ప్రాణ నష్టం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాగే యొక్క అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ అంతా ఒక వ్యక్తి చూసుకుంటూ ఉన్నాడు, యజమాని చూసుకుంటూ ఉన్నాడని చెప్పి మీరు నిర్లక్ష్యంగా ఉన్నారంటే గాని మన ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.